గోవిందా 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 గోవిందా. ముద్దలు వేయండి విష్ణు, ముద్దలు వేయాలా? దించొద్దమ్మా, దించొద్దు.
వేస్తున్నా ప్రార్థన. మీరే లాగాల, మేము రెడీ, మేము మొదలు వేస్తున్నాం.
అలాగా ఒక్క నిమిషం తీసేసాను, ఒక్క నిమిషం ఆగండి. స్వామి మహామంగళ హారతి ఇవ్వండి. బాబు, అక్కడ ఉండే వాళ్ళు ఖాళీ చేయండి. మీకే చెప్తున్నాం కదా, ఇంతకు ముందు అక్కడ జనం ఉండిన దానికే ఇక్కడ ఆపాల్సి వచ్చింది, లేకపోతే అక్కడ దాకా వెళ్ళిపోయేది. ఖాళీ చేయండి అక్కడ. చేవూరు లక్ష్మణ్, చేవూరు గోపాల్, వాళ్ళు ఖాళీ చేయించండి. అక్కడ ఖాళీ చేయించండి. అక్కడ అందరూ వారి వెనకాల ఉండాలా. మొత్తం రెడీగా పెట్టుకో విష్ణు, ఇక్కడ మోకులు వేయలేదు ఇంకా.
వేస్తున్నారు, వేస్తున్నారు.
మోకులు తీస్తున్నా భక్తులారా, రెడీ విష్ణు. వంశీ గోకులు తీసుకోండి భక్తులారా, గోకులు తీసుకోండి. ఒక్కసారిగా గోకులు తీసుకోండి. ఆడ సంఖ్య అయితే ఒక్కసారిగా తీసుకోండి. కుడివైపు ఓట్లు రెడీ అయిపోయింది. విష్ణు
ప్రార్థన వేస్తున్నాం,
వంశీ, వంశీ రెడీ.
రెడీ ప్రార్థన, మొత్తులు వేస్తున్నాం. మొత్తులు వేస్తున్నాం ప్రార్థన.
పొద్దున వస్తున్నావు. లక్ష్మీ గోవిందా గోవిందా భక్త ప్రహ్లాద వరద గోవిందా వల్లభుని గోవిందా శివ సంహారుని గోవిందా గోవిందా. పొద్దున వస్తున్నా లాగాలి, లాగాలి.
లాగండి.
ఈ కొంచెమే కొంచెం పెడితే పైకి వెళ్ళిపోతాం. లాగండి, లాగండి,
లాగండి, లాగండి.
లాగండి భక్తులారా.
లాగండి భక్తులారా, ఒక్కసారి లాగండి. గోవిందా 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 గోవిందా, లాగండి.
ముగ్గురు ముందు వాళ్ళ ముగ్గురు వేస్తున్నారు. ముగ్గురు అన్న ముగ్గురు
గోవిందా. ఓకే, మొత్తం వేయలేదు కదా.
ఏలు ఏలు
ఆగండి ఆగండి మా భక్తులారా ఆగండి.
తీసేయండి, మోకలు తీసేయండి, మోకలు తీసేయండి.
మోకలు దించేయండి ఒక నిమిషం, ఇంకొకసారి ముద్దలు వేసిన తర్వాత చేస్తాం.
ఒక్కసారి బాగా ఒక్క నిమిషం. అన్న మొక్కలు రెడీ చేసుకోండి.
ఒక్కసారి మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఇంకొక 2 సార్లు అట్లా లాగితే మనం అక్కడి వరకు వెళ్ళామంటే ఒక 10 అడుగులు ఇంకా నేరుగా మనం యథాస్థానం చేస్తాం.
రెండు మొక్కలు రెడీ చేసి పెట్టుకోవాలంటే నేను చెప్పినప్పుడు ఒక్కసారి అయితే ముందర లాగితే యథాస్థానం వరకు వెళ్ళిపోతాం.
ఎలా ఉంది? మొక్కలు రెడీనా? వేయొద్దని చెప్పి ఇప్పుడే ఇంకా మేము మోకలు తీసుకుంటాం.
ప్రార్థన వేస్తున్నాం. మొక్కలు
మోకలు తీసుకోండి భక్తులారా, మోకలు తీసుకుందాం, మోకలు తీసుకుందాం.
తీసుకోండి, మోకలు తీసుకోండి, తీసుకోండి. బలంగా వేస్తున్న మొక్కలు
ఒక్కసారిగా 4 1 2 3 4 తీసుకోండి. మోకలు తీసుకోండి, భుజాల మీద పెట్టుకోవాలా, భుజాల మీద మొత్తం లాస్ట్ వరకు మోకలు తీసుకోండి.
ప్రార్థన లాగండి.
గోవిందా లాగండి భక్తులారా, గోవిందా గోవిందా గోవిందా
ప్రార్థన లాగండి.
స్వామి గోవిందా లాగండి భక్తులారా,
లాగండి భక్తులారా. గోవిందా గోవిందా గోవిందా
భక్తులు లాగండి భక్తులారా. అదిగో ముందుకు వస్తున్నారు లక్ష్మీ నరసింహస్వామి గోవిందా
గోవిందా గోవిందా
గోవిందా లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
గోవిందా.
వెనక్కి తీసుకున్నట్టు మోకలు బలంగా ముందుకు లాగండి. నేను చెప్తాను ఒక నిమిషం.
ప్రార్థన మొక్కలు వేస్తున్నాం.
ముందుకు వేస్తున్నారు, లాగండి భక్తులారా. గోవిందా గోవిందా గోవిందా. లాగండి భక్తులారా, లాగండి లాగండి, వదిలేస్తున్నారు. లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవిందా.
గోవిందా.
రథం కట్టుతుంది, లాగండి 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 లాగండి. గోవిందా గోవిందా. లాగండి భక్తులారా, లాగండి. గోవిందా రథంగా పోతుంది.
గోవిందా.
గోవిందా గోవిందా.
భక్తులారా, ప్రార్థన గట్టిగా లాగండి.
శ్రీయకాంతాయ కళ్యాణ నిలయే నిలయేర్తినాం కాశీపుర నివాసాయ శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః.
లక్ష్మీ నరసింహస్వామి గోవిందో, భక్త ప్రహ్లాద వరద గోవిందో, హిరణ్యకశ్యప సంహారుని గోవిందో, కాలకోటి దిన్నె ఆంజనేయ స్వామి గోవిందో, ఏటిగడ్డ ఆంజనేయ స్వామి గోవిందో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మోకులు తీస్తున్నామా? మొక్కలు రెడీగా ఉన్నాయి, మోకులు తీసుకోండి.
మొగ్గులు వేస్తూనే ఉన్నాం.
దానికి ఇక్కడ కొంచెం ముందుకు పోతే నేను నిలిపేసాయి. చెప్పన్నా, మీ చేతిలో ఉంది, కథ చెప్తాను.
బాబు మేనబాబు బాబు
లాగండి భక్తులారా, లాగండి, వంశీ వేయండి.
వేస్తున్నాం, మేము మొగ్గులు వేస్తున్నాం, మీరు రావాలి.
రాత్రి లక్ష్మీ నరసింహస్వామి గోవిందో. లాగండి భక్తులారా, లక్ష్మీ నరసింహస్వామి గోవిందో, గోవిందా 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 గోవిందా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, భుజాల మీద పట్టుకోండి. సార్ చెప్పినప్పుడు లాగండి,
ప్రార్థన మొగ్గులు వేస్తున్నాం, రెండు వేస్తాను.
రెండు ముద్దులు వస్తున్నారు. లక్ష్మీ నరసింహస్వామి గోవిందో, భక్త ప్రహ్లాద గోవిందో, గోవిందా. వస్తున్నారు, ముద్దులు వస్తున్నారు, లాగండి వస్తున్నారు, ముద్దులు వేస్తున్నారు, లాగండి. లక్ష్మీ నరసింహస్వామి గోవిందో, భక్త ప్రహ్లాద గోవిందో. ముద్దులు వేస్తున్నారు. ఆ ముద్దులు వేసే టైంలోనే మనం లాగాలి, లేకపోతే కష్టమవుతుంది. ఒక నిమిషం వంశీ, ఆ భరతన్న ఒక నిమిషం. ఏందన్నా మనం స్వామిని తలుచుకుంటే ఇంటేలా ఉండాలి, తీసుకున్న తర్వాత అట్లే అట్లే బలంగా ఉండాలి. ఇప్పుడు మోకులు వేస్తున్నారు, మనం లాగేసాం, నీళ్లు సర్దుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇస్తున్నారు చూడు, అక్కడ ఇస్తున్నారు ముందర.
బాబు ఇక నీళ్ళు ఆపేసి తేరు కదిలినాక మళ్ళీ ఎదురు ఆగినాక ఓ నీళ్ళు ఇక ఆపేయండి అన్న.
కానీ కానీ ముందర ఇని వీటి వంశీ
వెనకలిగా మేము మొగ్గులు వేస్తున్నాం ప్రార్థన.
ఒక నిమిషం వంశీ, ముగ్గురు వద్దు.
దయచేసి పోలీసు వారు అక్కడ వచ్చే భక్తాదులు ఇక్కడ పంపించండి, ఇక్కడ బొగ్గులు వేసే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. దయచేసి వెనకల నుంచి భక్తాదులు నుంచి వస్తా ఉన్నారు. దయచేసి రోడ్ పార్టీ ఎవరైనా ఇక్కడ రావాలి, బొగ్గులు వేసే భక్తాదులకి ఇబ్బంది అవుతుంది.
అందరూ చేతుల పైకి
దయచేసి అక్కడి నుంచి
అందరూ మోకల్లాగాలంలో వైపు జై జై సింహ. ఇంకా గట్టిగా చెప్పండి, జై సింహ జయ జయ సింహ, జయ జయ సింహ, జయ జయ సింహ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. ఒక్కసారి మన అందరం కూడా మోకులు భుజాల మీద పెట్టుకొని రథోత్సవాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఒక్కసారి అందరూ కూడా సేవ చేయాలి, అందరూ చేతులు తీసుకొని భుజాల మీద పెట్టుకొని వంశీ
రెడీ రెడీగా ఏ స్థానాన్ని ముందు లాగండి మీరే.
తీసుకొని చేతులు తీసుకొని మిగతా పక్కన వాళ్ళందరూ కూడా గోవిందరాజు చెప్పండి. లక్ష్మణ స్వామి గోవింద, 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 లాగడి గోవింద, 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 గోవింద,
ఇంకా
లక్ష్మణ గోవింద,
ఇంకా బలంగా
లాగడు గోవింద, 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 లాగడు గోవింద.
భారతన్న బొట్టు
ముందుకు భుజాల మీద పెట్టుకోండి, మోతులు భుజాల మీద పెట్టుకోండి. రెండు రోజులు ఒకేసారి లాగాలి. ముద్దులు వేస్తున్నారు లక్ష్మీ నరసింహస్వామి గోవింద. అట్టే పట్టుకో, అట్టే పట్టుకో, లాగొద్దు. వెనుక ముద్దు వేస్తే వచ్చేస్తుంది. అట్టే పట్టుకో. గోవింద, గోవింద, గోవింద. శ్రీమన్నారాయణ నారాయణ హరే హరే, కాశీ లక్ష్మీ నరసింహస్వామి గోవింద. మొదలు వేస్తున్నారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి. ఒక్కసారి
భారతన్న గోవిందని చెప్తే లాగుతూనే లాగుతుంది.
దించేస్తారు. ఒక్క నిమిషం ఆగమనించి
అన్న ఒక 2 నిమిషాలు మనం కూడా రిలాక్స్ అయ్యండి. తమ్ముడు ఒక 2 నిమిషాలు మొదలు ఇప్పుడే వేయకండి.
రథం దేవస్థానం చేయడానికి జాగ్రత్త. నీళ్ళు
నీళ్ళు
కొన్ని ఏళ్ళు.
కొన్ని
ఖాళీ చేయాలి. లేకపోతే రథం ముందుకు రావు. పకీరు ఉండే వాళ్ళు ఖాళీ కావాలి. వాలంటే సెక్యూరిటీ పక్కన పెట్టుకోండి. పకీరు ఉండే వాళ్ళు ఖాళీ చేయాలి.